మామ ట్రైన్ ఎందాక వచ్చింది?
ఆ మామ, ఇ- ఇదేడో వికారాబాద్ స్టేషన్ జంక్షన్ అంట మామ, ఇప్పుడే దాటినా.
ఆ, సరే సరే.
మీకు తెలంగాణలో బతుకమ్మ ఎలాగో మాకు మా ఆంధ్రాలో సంక్రాంతి ఎలారా. ఎవరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, అవి వేల మైళ్ళైనా వందల మైళ్ళైనా పండక్కి ఊర్లో ఉంటాం రా.
అన్నా జల్దీ. అరే అరే మామ, అరే అరే బాగున్నావారా? అరే
మామ చాలా రోజులకు
ఆ, అరే మామ, చిన్న ఉన్నప్పుడు ఎప్పుడు మనం కలిసినాము. ఎట్లా మామ ఊరు ఏం నడుస్తుంది?
మంచిగా ఉంది మామ ఊరు మొత్తం.
ఉమ్, ఎట్లా పండుగకు పిలిచినామా లేదు మళ్ళా?
Party full party.
ఉమ్, ఇంకేం ఎట్లుంది మామ ఊరు మొత్తం?
ఓ మా ఇంటికి. మంచిగా ఉంది మామ.
సరే మామ, పోదాం మా ఊరికి అయితే దావత్ గీవత్.
సరే
సరే మామ. కానీ మంచిగా చేసారు మామ.
చుట్ట పొగ మంచుల్లో
ఇంకేం సంగతులు మామ? ఇంటికి తొలకపోతున్నావు మంచిగానే.
మంచిగా మామ.
దావత్ గీవత్ ఏమైనా ఉందా?
మామ ఫుల్ పార్టీ.
ఉమ్.
సిత్తరాల సిరపడు సిత్తర
తయారైనా మామ?
ఆ, తయారైనాక మామ జల్దీ చేరుకోమా.
పోదాం మామ జల్లి.
పోయి దావత్ చేసుకుందాం మామ.
సరే మామ. అడే చేనుకి వెళ్దాం మామ.
ఆ.
నా అందగాడ అందాల చిన్నవాడు రారా నా అంద.
ఆ, చూస్తా మామ మర్యాద నువ్వు ఎట్లా చేస్తావో. మా దగ్గర అయితే ఇంకా మస్తు ఉంటుంది. నువ్వు మర్యాద ఎట్లా చేస్తావో చూస్తా. నీ మర్యాద నీ దాపుడు ఇప్పుడు అన్ని దావత్ గీవత్ అన్ని చూస్తా. ఆ ఇల్లు ఎవరు?
వచ్చిండు.
రండి బిడ్డ, బాగున్నావా?
బాగున్నా.
తిని చేరుకోండి.
వచ్చిండు.
రండి బిడ్డ, బాగున్నావా?
బాగున్నా.
తిని చేరుకోండి.
చుట్టాల పిలుపుల్లో మాటలే కలి.
ఆ ఇల్లు మస్తు ఉంది మామ. సైకిల్ నీదేనా?
నాదే మామ.
ఇయ్య ఒకసారి.
మామ మా ఇల్లు ఎట్టుంది?
మంచిగా ఉంది మామ.
ఎంత చేను మనమే మామ.
ఆ, మీదే అమ్మమ్మ ఇంత ఆనం?
అవు మామ.
ఆ, మరి దావత్ ఏడ చేసుకుందామంటావు?
ఆ చెట్టు కాడ మామ.
ఉమ్, సరే మామ నడు. అరే ఏంది మామ ఈ చేను ఎవరిది మామ? ఇంత మంచిగా పచ్చదనంగా ఉంది, ఎవరిది మామ ఇది?
ఏ మనదే మామ.
మనదా? అరే ఇక్కడ ఇంతగానం పచ్చదనం ఉంది. ఆ, ఎవరిది మామ ఇది? మనదేనా వేరే?
ఏ మనదే మామ. సిటీలో ఇట్లా ఎట్లుంటుందా?
ఏ ఉండదు మామ, మొత్తం పొల్యూషన్ గిల్యూషన్.
మరి ఇది ఎట్లుంది మంచి?
ఏ మాది ఈడ సిటీ సైడ్ ఒక చిన్న పల్లెటూరు. ఆ- ఆ దాంట్లో కూడా ఇట్లా ఇట్లనే పచ్చదనం మంచిగా ఉంటది. నాకు జాబ్ వచ్చిందని నేను హైదరాబాద్ సైడ్ అట్లా వెళ్ళిన, పచ్చగా ఉంటది అది గిట.
ఏ- ఏమేమి పెట్టి చేనులా?
ఏ గిట్లనే మక్క వెజిటేబుల్స్ అవి పెట్టినా మామ.
టమాటా ఉందా?
ఆ ఉన్నది ఉన్నది, అన్ని ఉన్నాయి, పంపిస్తా కానీ. ఆ చెట్టు ఏంది మామ అట్లుంది ఆడ?
మరి స-
మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడనే ఆడుకుంటుంటిమా ఏడనా?
అవు, మనం ఇద్దరం ఆడనే ఆడుకునేటోళ్ళం.
ఉమ్, సరే చెప్పు ఇంకా.
ఇప్పుడు తీసుకొస్తాం మామ మీ ఊరికి.
ఇప్పుడు దసరా వస్తుంది కదా మామ, మొత్తం ఫుల్ ఎంజాయ్. అక్కడ తీసుకుపోయి నేను మస్తు ఎంజాయ్ చేపిస్తా మామ.
బాగుంది.
ఇంకా ఇప్పుడు పోయి మళ్ళీ నేను దసరా అప్పుడు వచ్చి నేను తీసుకుపోతారా?
ఓ, సరే మామ మళ్ళా.
ఆ, సరే. ఏ, నేను తీసుకోవద్దు మామ. ఇప్పుడైతే రెడీ చేసి మనం మళ్ళీ వచ్చి దావత్ చేసుకుందాం దా, ఇక పోదాం.
ఆ చెట్టు కాడ వేసుకుందాం మామ, చెట్టు కాడ.
ఆ, చెట్టు కాడ చేసుకుందాం దా.
సరే మామ.
అయినా మస్తు ఉంది మామ ఈడ విలేజ్ మొత్తం.
మరి మస్తు ఉంటా మామ. మామ నేను ఉండగా మామ, నేను జాబ్కి వెళ్ళిపోతా, మా బాబాయ్ చేసుకుంటాడే అంత.
సరే సరే. మరి ఇక్కడ పండుగ మంచిగా జరుగుతా అంటే మామ, ఎట్లా జరుగుతుంది?
మస్తు జరుగుతుంది. మీ దిక్కు?
మా దగ్గర కూడా మంచిగా జరుగుతుంది, కాకపోతే ఈ కళ్ళు సారా కళ్ళు ఇవేం తెలియదు ఖాళీ.
తాగుతని బుర్రాన్ని మళ్ళా మందు అడగవు. సరే మళ్ళీ.
ఈ చిన్న మా ప్రయత్నం మీ ముందుకు తీసుకొస్తున్నాం. Please my channel support me. Thank you so much all my.